మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగని ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగని ఆండాళ్ళు. మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగని ఆండాళ్ళు. మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగని ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులను చూచి చక్కెర తీపని ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులను చూచి చక్కెర తీపని ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథుడికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథుడికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు.